Hello viewers, welcome to our channel. ఇవాళ మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే మణికంఠ.
2025లో ఏ నెంబర్ సిరీస్ వాళ్ళకి ఎలా ఉంటుందని చెప్పి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. సో దానిలో భాగంగా ఇప్పుడు 4 నెంబర్ సిరీస్ వాళ్ళకి ఎలా ఉండబోతుంది సార్?
వీళ్ళకి కొంచెం మధ్యస్థంగా ఉంటుంది, కానీ బాగానే ఉంటుంది. కొన్ని డేట్ ఆఫ్ బర్త్లకి ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం అంత ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. కొన్ని డేట్స్ ఉంటాయి కాబట్టి ఆ డేట్స్తో వీళ్ళు అంత బయటపడవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అయితే వీళ్ళు 4 కానీ 13, 22, 31 ఇది మనకు 4 సిరీస్లో వచ్చేటివి. వీళ్ళు 4 వాళ్ళు రాహుకు సంబంధించిన వాళ్ళు. ఇక్కడ కంప్లీట్ రాహు, ఇక్కడ 4, ఇక్కడనేమో సూర్యుడు ప్లస్ గురువు, ఈ రెండు కలిపితే రాహు. ఇక్కడ చంద్రుడు చంద్రుడు కలిపితే 4 రాహు. ఇక్కడ సేమ్ గురుడు సూర్యుడు కలిపితే 4. అంటే వీళ్ళకేంటంటే 50% మాత్రమే వీళ్ళకు కొంచెం మధ్యస్థంగా ఉంటారు కాబట్టి వీళ్ళు ఈ 13, 22, 31 వాళ్ళకు చాలా బాగుంటుంది. మరి వీళ్ళందరూ కూడా సేమ్ 4కు సంబంధించిన వాళ్ళే అంటున్నారు కదా, అంటే 4కు సంబంధించిన వాళ్ళే. కానీ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్లో ఈ నంబర్స్ ఏవైతే ఉన్నాయో అవి చేంజ్ అవుతాయి అట్లా. అందుకనే వీళ్ళకి కొంచెం ఇబ్బందులు అయ్యే ఛాన్సెస్ ఉంది కాబట్టి ఈ ఇబ్బందుల నుంచి బయటపడడానికి వీళ్ళ మొబైల్ నెంబర్ కావచ్చు, వీళ్ళ మ్యారేజ్ డేట్ కావచ్చు, ఇవన్నీ కొంచెం చేంజెస్ చేసుకుంటే ఎప్పుడైనా సరే వీళ్ళకు ఏదో రకమైన డిస్టర్బెన్స్ ఉంటుంది. లేకపోతే మంచి వాళ్ళే కాదంటలేము. ఇక్కడ 50% రాహు, 50% దేవుడు. అంటే ఎవరైనా మంచిగా ఉంటే మంచి ఇది ఉంటుంది, లేకపోతే ఇట్లా పట్టే ఇది ఉంటుంది. ప్రతి దానికి చాలా డెలికేటెడ్గా ఉంటారు, అలాగే రౌడీజంగా కూడా ఉంటుంది. అందుకనే సూపర్గా ఉండాలి అంటే ఇంకా బాగుండాలి, ఇటువంటి డిస్టర్బెన్స్ మనం వెళ్ళొద్దు, ఎటువంటి దానికి మనం ఉండకూడదు అనుకుంటే మాత్రము కొన్ని రెమెడీస్, మొబైల్ నెంబర్ రెమెడీస్ ఉన్నాయి, మ్యారేజ్ డేట్ రెమెడీస్ ఉన్నాయి.
కొన్ని నెంబర్స్ పరంగా కొన్ని కొన్ని చేంజెస్ చేసుకోవాలంటారు.
చేంజెస్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా చాలా బాగుంటుంది. 13 వాళ్ళు కూడా ఇబ్బంది ఏం లేదు, సూపర్ పవర్, దాదాపు ఎటువంటి టెన్షన్స్ ఇబ్బంది లేవు. కాకపోతే ఏంటంటే ఎవరన్నా డబ్బు ఇవ్వాలన్నా లేకపోతే ఇంకొక విషయంలో ఏ విషయంలోనైనా కూడా కొంచెం ఆచితూచి వ్యవహరిస్తే వీళ్ళకి చాలా ఫ్రెండ్లీగా అయిపోతారు. లేకపోతే వాడొక రౌడీ, వాడొక ఇది అని చెప్పి ఒక సమాజంలో ముద్రపడే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఉన్న పవర్కి ఇక్కడ 9 నంబర్ పవర్ అంటే కుజుడు 2025 పవర్ కూడా యాడ్ అవుతుంది. అందుకనే కోపాన్ని కొంచెం తగ్గించుకుంటే చాలా మంచిది.
యోగాలు ఏమన్నా వరించే అవకాశం ఏమైనా కనిపిస్తుందా సార్ మరి నెంబర్ వాళ్ళు?
ఖచ్చితంగా యోగాలు బాగానే ఉంటాయి వీళ్ళకి.
ఎందుకంటే వీళ్ళు ఏదైనా కోరికను కంపల్సరీ తీర్చుకోగలుగుతారు. ఇప్పుడు 2025 అనే కాదు, ఎప్పుడైనా సరే ఏది కావాలన్నా అది వాళ్ళు సాధించుకోగలుగుతారు. ఎందుకంటే రాహు యొక్క ప్రభావం, రాహు ఏం చేశాడు అప్పుడు మనకు పాలసముద్రం చిలికినప్పుడు అతనికి అమృతం కావాలనే ఉద్దేశంతో వెళ్ళి అక్కడ కూర్చొని అది తలముండం వేరు కావడం, అది డిఫరెంట్ స్టోరీ. అంటే అది కావాలి అంటే కంపల్సరీ దక్కించుకుంటారు. ఒక ఇల్లు కావచ్చు, ఒక బిజినెస్ కావచ్చు, ఏదైనా సరే, ఒక రాజకీయ పరంగా కావాలన్నా ఏదైనా సరే కావాలి అనుకుంటే దక్కించుకుంటారు. ఒక్కసారి ఏదన్నా రెమెడీస్ కావాలి అంటే కూడా ఒక చిన్న సలహా తీసుకొని ముందుకెళ్తే కనుక ఖచ్చితంగా ఇంకా పర్ఫెక్ట్ లైఫ్ని ఇవ్వచ్చు వీళ్ళకి.
పార్ట్నర్స్ని చూస్ చేసుకునేటప్పుడు sir, A number date of birth ఉన్న పార్ట్నర్స్ సెలెక్ట్ చేసుకోవాలి మ్యారేజ్ పరంగా వస్తే ఈ ఇయర్లో?
మ్యారేజ్ పరంగా వస్తేనేమో 4 1 వాళ్ళు చాలా బాగుంటారు వీళ్ళకి. కొంచెం నెగిటివ్ ఉంటుంది కానీ వీళ్ళు 2 వాళ్ళ అయితే అసలు, ఎందుకంటే వీళ్ళకి వాళ్ళకి 2కు 4కు అసలు పడదు. అందుకనే 2 వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. 9 వాళ్ళు బాగానే ఉంటారు వీళ్ళకి. 4 4 4 కూడా చాలా బాగుంటుంది, ఇబ్బంది లేదు. 6 వాళ్ళు కూడా చాలా బాగుంటుంది, నో టెన్షన్, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. లైఫ్ పార్ట్నర్ విషయం వేరు. ఒక్కోసారి మొబైల్ టోటల్ నెంబర్ కూడా కొన్ని మారే ఛాన్స్ ఉంటాయి, అది కూడా చాలా జాగ్రత్తగా చూసి తీసుకుంటే కనుక చాలా మంచిది.
ఈ నెంబర్ సిరీస్ వాళ్ళకి ప్రత్యేకంగా సినిమా రంగంలో ఉంటారు, రాజకీయ రంగంలో ఉంటారు, అటువంటి వారికి ఎలా ఉండబోతుంది సార్? ఏమన్నా క్యాడర్ పెరగటం కావచ్చు, కొత్త అవకాశాలు రావడం కావచ్చు, ఏమైనా ఛాన్సెస్ కనిపిస్తున్నాయా?
వస్తాయి. ఇప్పుడు మనకు చిరంజీవి గారి date of birth August 22 అయినది, 4కి సంబంధించింది. ఇప్పుడు మనం చెప్పిన స్టోరీ రాహువు చాలా కోపంగా ఉంటాడు, ఇబ్బందులు పడతారు, ఇబ్బందులు పెడతారని మనం అనుకున్నాం. కానీ ఇక్కడ 22 అంటే ఆయనది కూడా 4 కదా. మరి చంద్రుడిలాగా ఆయన మనసుతో ఆయన జోలి ఎవరి జోలికి వెళ్ళరు, దాదాపు ఆయన జోలికి ఎవరు రారు. అంత అట్లా ఆ చల్లదనం అనేది ఉంటుంది. చాలా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి, పదవి యోగించే అవకాశాలు కూడా ఉన్నాయి వీళ్ళకి, దక్కించుకుంటారు మొత్తానికైతే. ఏదైనా సరే వస్తాయి, వచ్చే ఛాన్స్ ఉంది.
కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలనుకుంటే what's the best date sir in 2025 ఈ నెంబర్ సిరీస్ వాళ్ళకి?
వీళ్ళకి బెస్ట్ డేట్స్ ఏంటంటే 5 సరిపోతుంది, 6 కూడా బాగుంటుంది, అలాగే 9 కూడా బాగుంటుంది, 1 కూడా చేసుకోవచ్చు. కానీ ప్రత్యేకమైన అంటే ఈ 4, 13, 22, 31 అని చెప్తున్నాం కాబట్టి కొన్ని వాళ్ళు 4 వాళ్ళకి ఒకలాగా డేట్స్ ఉంటాయి, 13 వాళ్ళకి ఒక టైప్ ఆఫ్ కలిసి వచ్చే, అంటే వీళ్ళకి అన్ని లక్కీ నెంబర్స్ ఒకేలా ఉంటాయి. కానీ ఒక్కొక్క డేట్ ఆఫ్ వాళ్ళకి ఒక్కొక్క నంబరు బాగా కలిసి వస్తుంది, ఒక్కొక్క డేట్లు కలిసి వస్తాయి. అందుకని చూసి చేసుకుంటే కనుక మంచిది. ఎస్పెషల్లీ వీళ్ళకి మాత్రమే ఇది ఒక్కటి కొంచెం నెగిటివ్ ఉంది, అంటే 4, 13, 22 డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్స్ వచ్చినాయి కాబట్టి వీళ్ళకి కొంచెం చూసుకొని ముందుకెళ్తే వ్యక్తిగత డేట్ ఆఫ్ బర్త్, వ్యక్తిగత డెస్టినీ డేట్లు వేరే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించిన వాళ్ళు చూసుకోవాలి. చూసుకొని ముందుకెళ్తే 100% వస్తుంది.
సో మొబైల్ నెంబర్స్, వెహికల్ నెంబర్స్ వాడుతూ ఉంటారు, ఏ కాంబినేషన్స్ బెటర్ అంటారు మరి వీళ్ళకి ఈ డేట్ ఆఫ్ బర్త్ సిరీస్ వాళ్ళకి?
అట్లని ఏముండదు. ఇప్పుడు 4కు సంబంధించి కామన్గానే వాళ్ళ యొక్క టోటల్ కానీ, ఇప్పుడు నా మొబైల్ నెంబర్ ఉంది, కింద స్క్రోల్ అవుతుంది, 1 to 9 వరకు నంబర్స్ ఉంటాయి. వీళ్ళకు సంబంధించిన టోటల్ ఒకటి ఉంటుంది. ఆ టోటల్లో 1 to 9 numbers ఉంటే కనుక చాలా బాగా పనిచేస్తుంది, అది ఇబ్బంది ఏమి ఉండదు. అంటే ఆల్ నంబర్స్ ఎందుకు తీసుకుంటామంటే ప్రతి ఒక్క గ్రహం యొక్క పవర్ మనలోకి వచ్చేస్తుంది. అక్కడ ఏం చేయాలి, ఏం చేయకూడదు, రాక్షసుల్లాగా మారాలా, మనిషిలాగా మారాలా, లేకుంటే దేవుళ్ళలాగా మారాలా అనేది ప్రతిదీ ఆ నంబర్లో తయారు చేస్తుంది. అందుకనే మంచి అవకాశాలు సూపర్గా ఉంటాయి.
హెల్త్ పరంగా ఎలా ఉంటుంది సార్? అండ్ కలర్స్ విషయానికి వస్తే ఏ కలర్స్ ప్రిఫర్ చేస్తే బెటర్ అంటారు కొత్త సంవత్సరంలో?
కలర్ విషయంలో వీళ్ళకి బ్లూ కలర్ చాలా బాగుంటుంది. లైట్ బ్లూ వేసుకోవాలి, డార్క్ బ్లూ అయినా కూడా ఇబ్బంది లేదు. రాహుకి అదే ఉంటుంది కాబట్టి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే వీళ్ళకి రెడ్ కూడా బాగానే ఉంటుంది, ఇబ్బంది లేదు. వైట్ అయితే యూనివర్సల్గా ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళైనా వేసుకోవచ్చు, దానికి ఏమి ఎటువంటి ఇబ్బంది లేదు. అదే
అలాగే దైవారాధన విషయంలో ఎవరిని పూజిస్తే బాగుంటుంది అంటారు? అండ్ దానాలు ఏదన్నా వీళ్ళకి ప్రత్యేకంగా వీళ్ళు గ్రహాలు ఏమన్నా యాక్టివేట్ అవ్వడానికి ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది అంటారు?
దానాల విషయానికి వస్తే వీళ్ళు బ్లూకు సంబంధించి ఒక ఏదైనా ఒక వస్త్రాలకు సంబంధించి కానీ దానాలు ఇస్తే మంచిది. బ్లూకు సంబంధించిన అంటే ఇప్పుడు శివమాల రేపు శివరాత్రి వస్తుంది, శివుడికి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాలలు వేసుకుంటే కనుక వాళ్లకు వస్త్రాలు దానం చేస్తే చాలా మంచిది. ఎందుకంటే దానికి సంబంధించి చాలా పవర్ ఉంటుంది. ఎందుకంటే ఈ శివుడికి ఏదైతే మనము ఇస్తున్నామో శివుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. శివారాధన చేస్తే చాలా మంచిది. కానీ అలాగే మీరు మీ యొక్క మొబైల్ నంబర్స్ కానీ, లేదంటే మీ మ్యారేజ్ డేట్స్ కానీ, మీ పేరు కానీ, లేదంటే మీ బిజినెస్ నేమ్స్ కానీ, మీ యొక్క వెహికల్ నెంబర్స్ కూడా ఎలా ఉన్నాయో ఒక్కసారి చెక్ చేసుకోవడానికి కింద స్క్రోల్ అయిన నెంబర్స్కి మీరు ఒకసారి కాల్ చేస్తే 100% మీ యొక్క లైఫ్లో మీరు ముందుకెళ్ళచ్చు. Thank you.
4 number series వాళ్ళకి ఎలా ఉంటుందో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. హోప్ఫుల్లీ అందరికీ బాగుండాలని కోరుకుందాం. Happy new year sir. Thank you so much.
Thank you.